దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇంతమంది 500 మంది పైచిలుకు ఉన్న సేవకుల మధ్యలో ఇద్దరు యవనస్తులు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వారిని అభిషేకించి పరిచర్యకు పంపించ భారమును, దర్శనాన్ని, ప్రేరేపణను ప్రభు మాకు అనుగ్రహించి ఉన్నారు. ఆయన పేరు వాస్తవంగా ధనరాజు. ఆయన పరిచర్యలోకి రావటం గొప్ప పరిచర్య, గొప్ప దర్శనం, గొప్ప సాక్ష్యం. చాలా సంవత్సరాల క్రితం నేను వాక్యం చెబుతూ చెప్పాను, ధనరాజుని దేవుడు నిలవబెట్టుకుంటాడు సేవకుని కానీ. ప్రభు దాన్ని నెరవేర్పును తీసుకొచ్చారు. తర్వాత ఆయన మా సంఘానికి సంబంధించిన ఆయన ట్రైనింగ్కి వెళ్ళి ట్రైనింగ్ ముగించుకుని వచ్చారు. తర్వాత కొన్ని వారాల క్రితం దేవుడు ప్రేరేపిస్తున్నాడు, ధనరాజు అంటే జాన్గా పేరు మార్చడం జరిగింది. తనను ఆత్మచేత, తర్వాత పాత నిబంధన అనుసారంగా ఈ తైలము చేత అభిషేకించి సేవలోనికి ముందుకు పంపించమని. ఆయన నేను నిలవబెట్టిన, నేను ప్రేరేపించిన ప్రభు నాకు దర్శనాన్ని కలుగ చేస్తే, ఈయన పేరేమో ప్రదీప్ గారిని ముందుకు నడిపించడానికి, బలపరచడానికి కిరణ్ గారిని ప్రభు ఎన్నుకున్నాడు. కాబట్టి ఇద్దరు యవన ప్రాయంలో ఉన్నారు, సేవ పట్ల భారం కలిగి ఉన్నారు. వీరిరువురి పట్ల మీ 500 ఈ యొక్క వారు మోకరించి సేవకులు నూనె చేత వారిని అభిషేకిస్తున్నప్పుడు, ఇప్పుడు కాదు, నూనె చేత అభిషేకిస్తున్నప్పుడు 500 మంది సేవకులు సేవకురాండ్ర చేతులు ఎత్తి వారి వైపు చూపిస్తూ వారిని ఆశీర్వదించి యవన ప్రాయంలో తొట్టిల్లకుండా బలమైన పరిచర్య చేయాలి వారిరువురని ప్రార్థన చేసి వారిని పరిచర్యకు పంపిద్దాం. వారి మొదటగా ప్రభువు మనకు నేర్పినట్లుగా వారి పాదాలు శుద్ధి చేసి తర్వాత తైలాభిషేకం చేసి వారిని సేవలోనికి ముందుకు పంపిద్దాం.
దయచేసి అందరికి దైవజనులందరూ కూడా చేతులు మీ కుడి హస్తాలను అందరూ సౌండ్ తగ్గించిన పాట సౌండ్. దైవజనులందరూ కూడా మీ కుడి హస్తాలను దయచేసి మరి ఈ రోజు నుంచి వారు బలముగా దేవుని యొక్క పరిచర్యలు వాడబడలాగున మనసుల వారి కొరకు ప్రార్థించేద్దాం. మరి యొక్క తరాన్ని మనం ప్రార్థనతో ప్రారంభిస్తున్నాం. అలాంటి ధన్యత ఈరోజు మనకి ఇచ్చినందుకు.
ప్రార్థన చేసుకుందాం. నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించితివి గనుక దేవుడు నీ దేవుడు నీ తోటి వారందరికంటే హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించునుగాక. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఆది సంఘములో దేవా మీరు ఏర్పాటు చేసి ఆత్మచేత నింపి ఏర్పాటు చేయబడినటువంటి బిడ్డలను నా పరిచర్య కొరకు పంపుడని అపొస్తలులతో చెప్పినటువంటి గొప్ప దేవుడా, ఈ ప్రాంతంలో అలాగే కైకరం ప్రాంతంలో మీ బిడ్డలుగా మీ సేవా ధర్మాన్ని జరిగించడానికి వారి తల్లి గర్భాలలో పిండాలుగా రూపింపబడక మునుపు నీ పరిచర్య కొరకు నిర్మాణం చేసుకున్నారు, నిర్మించారు. తగిన కాలంలో మీరు నాయన అభిషేకించి బిడలను ప్రభువా మీరు అంగీకరించినందుకు మీకు వందనాలు. దావీదు యొక్క సోదరులందరూ ఎదుట దావీదును అభిషేకించారు కనుక నీ కుమారుని మీరు కోరుకున్నారు కనుక మీ పరిచర్య కొరకు అప్పగించుచుండగా బ్రతుకు దినాలన్నీ కూడా నీ శిలువ సాక్షిగా, సైనికునిగా, యోధులుగా, నాయకులు ఉంటకు సాయం చేయమని నజరేయుడు యేసు నామములో బ్రతులాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఒకసారి వాళ్ళ ఫ్యామిలీస్ రండి, ఒక ఫోటో దిగుదురు కానీ రండి, ఒకసారి దండండి. Let's take a photo with their families and then it's gonna be a
ఇదే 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 మా లక్ష్యం, ఇదే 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 మా ఆశయం. సువార్త అందని ఊరు ఉండని కూడదు, సంఘములేని గ్రామం అసలుండకూడదు. అందరూ చప్పట్లు కొడితే బాగుంటుంది. సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంఘములేని గ్రామం అసలుండకూడదు. ఇదే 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 మా లక్ష్యం, ఇదే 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 మా ఆశయం. సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంఘము లేని గ్రామం అసలుండకూడదు. సువార్త అందరం కలిసి పాడదాం, సేవకులందరం కలిసి ఉజ్జీవంగా. ఉండనే కూడదు సంఘము లేని గ్రామం అసలుండకూడదు. ఈ పాట ఈ పుస్తకంలో లాస్ట్ పేజీలో ఉంది, దయచేసి అందరికి తెలిసిన పాటే చూస్తూ పాడు. దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. ఈ లక్ష్య సాధనలో నే లక్ష్య పెట్టను.
నా ప్రాణం లక్ష్య సాధనలో నే లక్ష్య పెట్టను నా ప్రాణం.
స్వరమెత్తుదాం అందరం. ఈ లక్ష్య సిలువను మోయుచు
శ్రమలు సహించుచు,
సిలువను
మోయుచు, శ్రమలు సహించుచు,
సాగెదను మును ముందుకు, చాటెదను శుభవార్తను. సాగెదను
మును ముందుకు, చాటెదను శుభవార్త.
సువార్త అందని ఊరు ఉండనే కూడదు. సంఘము లేని గ్రామం అసలుండకూడదు. పస్తులైనా ఉంటాను గాని ప్రభుని సేవను
విడువను నేను. పస్తులైనా ఉంటాను గాని ప్రభుని సేవను విడువను నేను.
నిందలైనా మోస్తాను గాని నీతినెప్పుడు విడువను నేను.
నిందలైనా మోస్తాను గాని నీతినెప్పుడు విడువను నేను. సాగెదను
మును ముందుకు, చాటెదను శుభవార్తను. సాగెదను మును ముందుకు, చాటెదను శుభవార్తను. సువార్త అందని ఊరు ఉండనే కూడదు. సంఘము లేని గ్రామం అసలుండకూడదు.